ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. సునీతారెడ్డి ఆమె పేరేని ఉంటామండి. మాజీ మంత్రి, మాజీ ఎంపీ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారండి. తన తండ్రి చనిపోయి 6 సంవత్సరాల పైన అవుతున్నా కూడా తమకు న్యాయం జరగట్లేదని ఆ ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టుకుంటుందండి. ఎక్కడ న్యాయం అది? మా నాన్నగారిని చంపేస్తే ఇంతవరకు వాళ్ళకు శిక్ష పడలేదు, వాళ్ళ మీద చర్య తీసుకోవట్లేదని సునీతారెడ్డి గారు ఆ బాధను వేదను పడుతున్నారండి. ఎందుకంటే సునీతారెడ్డి గారు పరిస్థితి చూస్తే మనం ఎవరికైనా కన్న తండ్రిని చంపేస్తే ఏ కూతురు ఏ కొడుకైనా సరే బాధపడాల్సిందే. ఎందుకంటే ఆ సునీతారెడ్డి గారు చేస్తున్నది ఎన్ని రోజులు నేరస్తులంతా బయట ఉన్నారు, ఇది న్యాయమా అని సునీతారెడ్డి గారు భర్తతో కలిసి కడప ఎస్పీతో భేటీ అయ్యారండి. 6 ఏళ్లుగా పోరాట చేస్తున్నాం, ఇలాంటి న్యాయము అన్యాయం ఎవరికీ జరగకూడదని పులివెందల్లో ప్రస్తుత ఘటనలు నానా హత్యకు గురి తెస్తున్నాయి. గొడ్డెలతో నరికిన బాడీ అక్కడుంటే గుండెపోటు అన్నారు. నారాసుర చరిత్ర అని రాశారు. ఆ ముగ్గురు హత్య చేయించారని లెటర్పై సంతకం పెట్టమన్నారు, కానీ నేను పెట్టలేదు. ఇప్పుడు మేమే చంపామని ప్రచారము దారుణము. చూడండి, సునీత గారు అంటున్నారండి, ముందు గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డెలిపోటు అని తేలింది. ఇది ఏం జరిగిందంటే వివేకానంద రెడ్డి గారు చనిపోగానే వీళ్ళు కూతురు అల్లుడు వచ్చే లోపలనే ఆ బాడీని పోస్ట్ మార్టం చేసేసి పెట్లో పెట్టేసి పూలమాలలతో అలంకరించేశారు. ఆ తర్వాత సునీతారెడ్డి గారి దగ్గర ఒక లెటర్ తీసుకొని బీటెక్ రవి, సతీష్ రెడ్డి, జమ్మలమడుగు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు చంపారు అని లెటరు కింద సంతకం పెట్టమని సునీతారెడ్డి గారి దగ్గరికి వెళ్ళారంట. సునీతారెడ్డి గారు అప్పుడు అతని ఇంట్లో పనిచేసే వాచ్మెను అతను కొంచెం లీక్ ఇచ్చాడు, ఇది ఏంది పరిస్థితి అని. గుండెపోటుతో అంటే బ్లడ్ అంతా ఎందుకు వచ్చింది, కట్లు ఎందుకు కట్టినారు అని అనుమానం రావడంతో అప్పుడు అంతా బయటపడింది. లేకపోతే ఇది చంద్రబాబు నాయుడు గారే బీటెక్ రవితో, ఆదినారాయణ రెడ్డితో వీళ్ళతో చంపించేశారని చంద్రబాబు నాయుడు గారి మీద వేసి తర్వాత దాన్ని సింపతిగా వైఎస్ఆర్సీపీ ఓట్లు ఎలా చూసుకునిందో చూసాం. గొడ్డలతో నరికిన బాడీ అక్కడ ఉంటే గుండెపోటు అన్నారు. తర్వాత నారాసుర చరిత్ర అని గొడ్డలు పెట్టి చంద్రబాబు నాయుడు చేతిలో ఇది చంద్రబాబు నాయుడే చేయించారనేది కూడా చేశారు. ఇది మన సునీత గారు చెప్తున్న బాధలు, టెన్షన్లు. కానీ నేను పెట్టలేదు. ఇప్పుడు మేమే చంపామని ప్రచారం కూడా చేస్తున్నారు అని అంటున్నారండి సునీతారెడ్డి గారు. ఈ సునీతారెడ్డి గారి బాధను మనం చూస్తే ఎన్ని బాధలు ఏమి అనేది కూడా చదివామండి. నాన్నను ఆ ముగ్గురే చంపినట్లు సంతకం చేయాలన్నారు. లేఖ చదివాక నేను ఒప్పుకోలేదు. పులివెందులలో ప్రస్తుత పరిస్థితులు భయపడుతున్నాయి. వివేకానంద రెడ్డి కుమార్తె సునీత గారు చెప్తున్న బాధలండి. ఆయన చెప్పే బాధలు ఒక్కొక్కటి చూస్తే చాలా బాధలు ఉన్నాయి. పులివెందులలో తాజా పరిస్థితులు చూస్తూ ఉంటే 6 ఏళ్ల క్రితం మా నాన్న వివేకానంద రెడ్డిని హత్య చేసిన రోజులు గుర్తుకున్నాయి. నాన్న జయంతి శుక్రవారం ఉండగా మా అమ్మ ఫోన్ చేసి పులివెందులకు రావద్దని, ఇక్కడ పరిస్థితులు బాగలేవంటూ హెచ్చరించారు అని వివేక కుమార్తె సునీత ఆందోళన వ్యక్తం చేశారు. వివేక హత్య కేసు నిందితులు బెయిల్ రద్దు పిటిషన్ సుప్రీంకోర్టులో విచారణలో ఉన్న దృష్ట్యా కడప ఎస్పీ అశోక్ కుమార్ను సునీత రాజశేఖర రెడ్డి దంపతులు కడపలో గురువారం కలిశారు. కేసు తాజా పరిమాణాలను ఆయనకు వివరించారు. అనంతరం సునీత మీడియాతో మాట్లాడుతూ, మా తండ్రిని గొడ్డలతో నరికి చంపి గుండెపోటు చిత్రీకరించి ఈ మేరకు మీడియాలో ప్రసారం చేశారు. హత్య తర్వాత అక్కడికి వెళ్ళిన నాకు ఒక లేఖ ఇచ్చారు. ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, అప్పట్లో తెలుగుదేశంలో ఉన్న సతీష్ కుమార్ రెడ్డి మా నాన్నను చంపినట్లు ఉన్న లేఖపై సంతకం చేయాలన్నారు. నేను చేయలేదు అని గుర్తు చేసుకున్నారు. తెలుగుదేశం వారు హత్య చేశారంటే తొలుత నేను నమ్మాను. చివరికి నారాసుర రక్త చరిత్ర అని రాశారు. తర్వాత సునీత రాజశేఖర రెడ్డి చంపారంటూ మాపై ఆరోపణలు చేశారు. సాక్షులను బెదిరిస్తున్నారు, మా పైన కేసులు పెట్టారు అని ఆమె వాపోయారు. తన తండ్రి హత్య కేసులో నిందితులు ఎవరన్నది సిబిఐ తేల్చిందని, 6 ఏళ్లుగా శిక్ష మాత్రం ఎవరికీ పడలేదని వివరించారు. ఇప్పుడు ఎంపీ అవినాష్ రెడ్డి, సతీష్ కుమార్ రెడ్డి పోలీసులు బెదిరించేలా మాట్లాడుతున్నారని ఆరోపించారు. మా నాన్న మళ్ళీ రారు, హంతకులకు శిక్ష పడేలా ఇంక ఎన్ని రోజులు న్యాయం పోరాటం చేయాలి, అయినా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా, ఈ మేరకు పూర్తి నమ్మకముంది అని వ్యాఖ్యానించారు. చూడండి, సునీతారెడ్డి గారు ఆయన పడే బాధలు చూడండి. అప్పట్లో నాకు లేఖ చేసి ఇచ్చారు సతీష్ కుమార్ రెడ్డి, బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి చంపారు అని. కానీ ఇప్పుడు ఏమీ లేదు, అంతా వాళ్ళే గుండెపోటు అని గొడ్డలతో చంపి కట్లు కట్టి మా నాన్నను హతమార్చారు. మా నాన్నకు న్యాయం చేసేదా, న్యాయం జరుగుతుంది నమ్మకం ఉంది అనేది కూడా ఆయన ఆశిస్తున్నామండి.
కడప, పులివెందుల ప్రజలు మార్పు కోసం ఆలోచిస్తున్నారని సునీత కోరారండి. ఇది ఎందుకంటే కడప, పులివెందుల ప్రజలు కూడా మార్పు కోరుకోవాలా, ఇంకెన్నేళ్ళు ఈ నేరస్తులు బయట ఉన్నారు, ఇది న్యాయమా అని సునీతారెడ్డి గారు వాపోతున్నారండి. నానా హత్య కేసులో నేరస్తులంతా బయట ఉన్నారు, తప్పు చేసిన వారికి శిక్ష పడలేదు, ఇది న్యాయమా, ఇంక ఎన్ని రోజులు పోరాడాలని మాజీ మంత్రి వైయస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీతారెడ్డి గారు ఆవేదన వ్యక్తం చేశారండి. ఇది ఎన్ని రోజులు అని చాలా బాధపడుతున్నారండి ఆయము. ఇది అంతా మళ్ళీ ఎవరికి ఇలా అన్యాయం జరగకూడదనే న్యాయం కోసం 6 ఏళ్లుగా పోరాడతామన్నారు. చూడండి, ఆయము 6 సంవత్సరాల నుంచి అండి వివేకానంద రెడ్డి గారు కూతురు సునీతారెడ్డి గారు, శర్మిల గారు కూడా ఈమెకు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే తండ్రిని పోగొట్టుకొని 6 సంవత్సరాల నుంచి ఆయన పోరాడుతూనే ఉంది సునీతారెడ్డి గారు. సుప్రీంకోర్టుకి వెళ్ళిందండి ఆడ మనిషి ఉండి. ఇక్కడ సిబిఐ కోర్టులు, సుప్రీంకోర్టులు అన్నింటినీ జయించుకొని అంత దూరం వెళ్ళి తన తండ్రికి న్యాయం జరగాలని అల్లు పెరిగిన పోరాటం చేస్తుందండి ఆడబిడ్డగా ఉన్న సునీతారెడ్డి గారు కూడా. ఆయన ఎంత కష్టపడుతుందంటే నాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అనేది కూడా సునీతారెడ్డి గారు చెప్తున్నారండి. ఇంకా ఏం చెప్తున్నారు అంటే ఎవరు తప్పు చేసినా శిక్ష పడాల్సిందే, ఇంతవరకు ఎవరికీ పోలీసు దగ్గర కోర్టులో శిక్ష పడలేదు, దీంతో వారు తప్పులు చేస్తూనే ఉన్నారు. నాన్నగారిని హత్య చేసినప్పటి సంఘటనలు కండ్ల ముందే కనిపిస్తున్నాయి. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయంటే 2019 మార్చి 15న గొడ్డలతో నరికి బాడీ పడి ఉంటే మొదట హార్ట్ అటాక్ అని చెప్పారు. అక్కడున్న ముగ్గురు నలుగురు పోలీసులను బెదిరించి వాళ్ళ ముందే ఆధారాలు లేకుండా చేశారు. Foot prints, hand prints, class అన్నీ క్లీన్ చేసేశారు. ఈ హత్య ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చేయించారంటూ నా దగ్గరకు ఒక లెటర్ తీసుకొచ్చారు. సంతకం పెట్టమన్నారు, కానీ నేను పెట్టలేదు. మరుసటి రోజు చంద్రబాబుపై నారాసుర రక్త చరిత్ర అని పేపర్లో పెట్టారు. టీడీపీ వాళ్ళే చేయించారని చెప్పారు. సాక్ష్యాలను సరిపోయేందుకు నాడు వైఎస్ అవినాష్ రెడ్డి అనుచరులు ఎలాగైతే బెదిరించారో మళ్ళీ ఇప్పుడే అదే చేస్తున్నారు. పులివెందుల జడ్పీటీ స్థానానికి ఇండిపెండెంట్ బరిలో ఉన్న సురేష్ రెడ్డి పై 2 రోజుల క్రితం ఎవరో చేశారు. ఆయనకు దెబ్బలు తగిలాయని అవినాష్ రెడ్డి బాధపడటం ఎందుకు? సురేష్ రెడ్డిపై దాడి చేయించి ఉండకూడదు, రెండు సంఘటనలు ఒకేలా ఉన్నట్లు అనిపిస్తుందని చెప్పారు. ఏమంటున్నారంటే ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన ఇద్దరి మీద టీడీపీ వాళ్ళు దాడి చేశారని అవినాష్ రెడ్డి చెప్తున్నాడు. అది కూడా వివేకానంద రెడ్డి గారి లెక్క వాళ్ళే చేసి మళ్ళీ టీడీపీ మీద నిందేయచ్చు కదా అనేది మన సునీతారెడ్డి గారు చెప్తున్నారండి. ఇంకా సునీతారెడ్డి గారిని అయితే శుక్రవారం ఈరోజు జయంతికి వెళ్ళాలి. వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి రావద్దమ్మా, ఇక్కడ ఎలక్షన్లు నడుస్తున్నాయి, చాలా ఉండాది అని అంటున్నారు. దానికి సునీతారెడ్డి గారు తప్పు చేసే భయపడాలా, న్యాయం కోసం పోరాడే సమయంలో పక్కన సెక్యూరిటీ పెట్టుకోవాలా, తప్పు చేసిన వాళ్ళు జైల్లో ఉంటే ఇలాంటి పరిస్థితి రాదు, సాక్ష్యాలను బెదిరిస్తున్నారు, నా మీద కేసులు పెడుతున్నారు, మేమే చంపామని ప్రచారం చేస్తున్నారు, ఎంతకైనా దిగజారడమేనా, నాన్న హత్య కేసులో ఏదో ఒక రోజు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని నాకు నమ్మకం ఉంది, మా తరపున విచారణ అయిపోయింది, కోర్టు ఆదేశాలు ఫాలో అవుతామని ఎస్పీ అన్నారు, బెదిరింపులపై యాక్షన్ తీసుకోవాలని ఆయన్నే కోరాము అని సునీత గారు చెప్తున్నారండి. సునీత గారు ఒకటే చెప్తున్నారండి, నాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు. 6 సంవత్సరాలైనా మా నాన్నను చంపిన వాళ్ళు జడ్జాగా బయట తిరుగుతున్నారు, ఎవరికి శిక్ష పడలేదు, శిక్ష పడుతుందని నేను ఆశిస్తున్నాను, న్యాయం మీద నాకు నమ్మకం ఉంది అని సునీత గారు చెప్తున్నారండి. సునీత గారి కోరిక నెరవేరాలని అనేది కడప ప్రజలు, పులివెందుల ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్నారు. తండ్రిని చంపిన వారికి శిక్షణ పడాలని పోరాడుతున్న సునీతారెడ్డి గారిని చూసి ప్రతి ఒక్కరూ మార్పు రావాలనేదే ఈ వీడియో సారాంశం అండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.